Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మన పూల మొక్కలకి ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానమాట. మన పూల మొక్కలు మొద్దుబారిపోయినట్టుగా మొక్క అంతా కూడా ఆకులు రాలిపోయి పువ్వులు రాకుండా ఉండే స్టేజ్లో కూడా మనం ఈ ఫర్టిలైజర్ వారానికి ఒకసారి ఇవ్వండి. మీరు మంచిగా అసలుకి ఎప్పుడు చూడండి పువ్వులు కూడా చూస్తారండి. ఈ మొక్క చూడండి, ఆ మొక్క అంతా కూడా ఇలాగే అయిపోయిందనమాట. నేనైతే నేను ఈ ఫర్టిలైజర్ అనేది ఈ మొక్కకి ఎంత బాగా ఇచ్చానంటే వారానికి తప్పనిసరిగా నేను ఈ ఫర్టిలైజర్ అయితే ఇచ్చానండి. ఇప్పుడైతే చూడండి మొక్క అంతా కూడా మొగ్గలు ఎంత బాగా వచ్చాయో. మన పూల మొక్కలు అనేది ఎప్పుడు పువ్వులు పూస్తూనే ఉంటాయి అన్నమాట. మనం డైలీ ఇచ్చే ఫర్టిలైజర్స్తోనే ఈ ఫర్టిలైజర్ కూడా అనమాట. చాలా సింపుల్, అలాగే చాలా పవర్ఫుల్ అండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. మన పూల మొక్కలు అనేది మనకి చాలా హెల్తీగా ఉండాలి, అలాగే పువ్వులు బాగా పూయాలి అని మనం డైలీ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదండి. అలాగే ఫర్టిలైజర్సే కాదండి, మొక్క బాగా బలంగా పెరగాలంటే మనం సాయిల్ కూడా మనం బలంగా తయారు చేసుకోవాలన్నమాట. మనం వర్మీ కంపోస్ట్ కానివ్వండి, ఇలా ఫర్టిలైజర్స్తో పాటు సాయిల్ కూడా చాలా బలంగా ఉంచుకోవాలన్నమాట. అలాగే ఇలాంటి పువ్వులన్నీ కూడా అయిపోయిన పువ్వులన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసేసుకోండి. మొక్క అంతా కూడా మనం మీరు సిజర్తో కట్ చేసేటప్పుడు అయితే మాత్రం సిజర్ నీట్గా క్లీన్గా ఉండేటట్టు చూసుకోండి, లేదంటే డైబ్యాక్ సమస్య వచ్చే అవకాశం ఉంటుందండి. అట్లాంటప్పుడు మనం చేత్తో అయినా సరే ఇలా తుంచేసుకోండి. చూసారు కదండి, చూడండి ఎంత గుత్తులుగా మొక్క మొక్కకి ఎంత బాగా మొగ్గలైతే వచ్చున్నాయో. నా నా ప్రతి మన గార్డెన్లో కూడా మొక్క ప్రతి మొక్కకి మొగ్గలైతే ఇలా వచ్చున్నాయి. ఈ మొక్కకైతే అసలు ఆకు ఆకుకి చూడండి ఎంత బాగా మొగ్గలైతే వచ్చాయో చూడండి. ఒక్కొక్క మొక్క కొమ్మకి రెండు మొగ్గలు, మూడు మొగ్గలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయండి. ఇంకా మళ్ళీ మనకి పువ్వులు అనేది ఆ మొక్కకి రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగా మనకి మొక్క బుషీగా వచ్చేసి ఎంత బాగా పెరిగిందో కదా. అలాగే మనం వాటరింగ్ కూడా మరీ ఎక్కువ తేమ ఉండేటట్టు అయితే చే చూసుకోవాలండి. అంటే వాటర్ చూసుకొని ఇస్తూ ఉండాలి. ఎక్కువ వాటర్ ఇచ్చామంటే మొక్కకి ఫంగస్ అటాక్ అయి చనిపోయే అవకాశం ఉంటుంది. అందులో ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి వాటరింగ్ అనేది చూసుకొని ఇస్తూ ఉండాలి. అలాగే డ్రైనేజ్ హోల్ అనేది కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇవాళ ఫర్టిలైజర్ అండి, మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగు కానివ్వండి, లేదంటే ప్యాకెట్ పెరుగు కానివ్వండి, ఇది కొంచెం ఇస్తే సరిపోతుందండి మన మొక్కలకి. చాలా అసలుకి మొక్కలు అనేది ఎంత బాగా పువ్వులు వస్తాయో, మొక్క ఎంత హెల్తీగా వస్తుందో మీరే అసలు చూస్తారనమాట. చూడండి, ఈ పెరుగు అనేది నేను బాగా మజ్జిగలాగా చేసేసుకుంటానండి. ఇది బాగా ఫర్మెంట్ చేసుకున్నానండి. వెంటనే తోడు పెట్టుకున్న పెరుగు లేకపోతే మనం ప్యాకెట్ పెరుగు వెంటనే వేసుకోకుండా ఒక బౌల్లో కానివ్వండి, లేదంటే ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానివ్వండి వేసి పెట్టేసుకొని బాగా ఒక టూ త్రీ డేస్ వరకైనా సరే ఫర్మెంట్ చేసేయండి. మంచిగా మనకి మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ కూడా మనకి మజ్జిగలో మంచిగా పువ్వులు పూస్తాయి. అలాగే మొక్క చాలా హెల్తీగా ఉంటుంది. చాలా అంటే ఎంత బాగా పనిచేస్తాయి అన్నమాట. మీకు అందరికీ చాలా వీడియోలో కూడా చెప్పాను. ఇది వారానికి ఒకసారి ఇచ్చి చూడండి, సరిపోతుంది. చూసారు కదా, ఒక జగ్గుకి నేను ఐదు లీటర్ల వాటర్ని అయితే తీసుకున్నానండి. ఈ ఐదు లీటర్ల వాటర్లో నేను తయారు చేసుకున్న ఈ మజ్జిగ అనేది ఫర్మెంట్ అయిన పెరుగు మజ్జిగ. ఇది నేను ఇంకా అన్ని మొక్కలకు కూడా ఎక్కువ ఎక్కువ ఇవ్వకుండా, మనం ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా ఏమీ కాదనమాట. కాకపోతే అన్ని మొక్కలకి ఇవ్వాలి కాబట్టి నేను కొంచెం కొంచెంగా అన్ని మొక్కలకి ఇస్తున్నాను. మనం ఎన్ని ఎక్కువ శాతం ఇచ్చినా కూడా డ్రైనేజ్ హోల్ నుంచి కారిపోతుంది. అలా కారిపోవడం వల్ల వేస్టే కదండి అయిపోయేది. అందుకని వేస్ట్ కాకుండా మనం మన పూల మొక్కలకి సరిపడా మనం అన్ని మొక్కలకు కూడా, ఈవెన్ మందార మొక్కలకు కూడా మనం ఇలా ఫర్టిలైజర్ ఈ ఫర్టిలైజర్ కూడా ఇవ్వచ్చండి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఎండిపోతున్న ఎండిపోయి రాలిపోతున్న మొక్కలు కూడా రాలిపోకుండా ఉంటాయన్నమాట. చాలా మంచి ఫర్టిలైజర్ అండి. నేను నా గార్డెన్లో అన్ని మొక్కలకు కూడా ఇలాగే ఇచ్చేస్తాను. ఎండి ఎండిపోయి రాలిపోయి ఉండే మొగ్గలకు కానీ మొగ్గలు కూడా మనకి నిలబడతాయి. చాలా బాగా పనిచేస్తుందండి ఫర్టిలైజర్ అనేది. చూసారు కదండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. Bye friends.